ఏ కళ్యాణ్ బాగా కనెక్ట్ అయ్యారు మీకు? ఈ ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే అప్పుడు సుస్వాగతం టైంలో are Badri టైంలో?
ఆయా టైం కనెక్ట్ అవుతారు. I connect him very much. I like him. అంటే because not just ఒక యాక్టర్ అయ్యి కూర్చోవడం కన్నా with the society I have to mingle and something give back to the society అనే కళ్యాణ్తో నేను ఎక్కువ కనెక్ట్ అయ్యాను. I like his sacrifice, I like his decision to come out. అంటే సక్సెస్ అయిపోయాం, ఇంక రీచ్ అయిపోయాం అని కాకుండా ఎండలో తిరగడం, దిగడం, మనుషులతో మాట్లాడడం, ఇక్కడ విజయవాడ అంటాడు, ఇంకెక్కడో అంటాడు, మీటింగ్లు అంటాడు, ఏదైనా ప్రశ్నిస్తాడు.
అవును.
See, I like that.
Yeah,
అలా అలైవ్గా ఉండాలి మనుషులు. I think I connect to this Kalyan personally because even I'm other than an actor, I'm so many things else in life.
right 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 right.
అంటే ఒక మనిషి ఒక ప్రొఫెషన్ నుంచి వచ్చే వ్యక్తిత్వం అవ్వాలి కదా. ఒకే పని ఎన్ని సంవత్సరాలు చేస్తాం? ఆ రకంగా ఒక వ్యక్తిగా, ఒక చాలా పౌరుడిగా, ఒక చాలా ఇంపార్టెంట్ పర్సన్గా I connect to the Pawan I know now.
Even you're also very social responsible citizen. We have seen you.
అందరూ ఉండాలండి, అందరూ ఉండాలి. And people like him make an example, ఒక ఇన్స్పైర్ చేయాలి. It is very important. అంటే ఇవాళ చేంజింగ్ టైమ్స్లో మనల్ని పెంచిన ఒక సమాజానికి మనం తిరిగి ఇవ్వాలి, అది అప్పది. You have to give back to society. And అది భిన్నాభిప్రాయాలు ఏదైనా ఉన్నాయి, but you should be alive doing it.
Right. So ఈ సినిమా.